Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 27వ తారీఖు 11వ నెల 2024. సో ఫస్ట్ మన కువైట్ విషయానికి వెళ్తే లాటరీ. సో ఈ థాయిలాండ్ లాటరీ అండి. ఈ లాటరీ బాగా ఫేమస్ కదా మన కువైట్లో. సో చాలా చోట్ల ఈ చాలామంది ఫేస్బుక్లో ఈ ముందు రోజు తగలబోయే నెంబర్ గురించి చెప్తే మాకు డబ్బులు కట్టమని చెప్పి చాలామంది వందల వందల కొద్ది మిత్రులు మోసం చేస్తున్నారండి. సో ముందు రోజు తగలబోయే నెంబరు మీకు చెప్పే తెలివితేటలు ఆడుకుంటే మీకెందుకు చెప్తారండి, వాళ్ళే కట్టుకుని డబ్బులు సంపాదించుకుంటారు కదా. సో అందువల్ల ఇలాంటి నెంబర్లకి ఇలాంటి వాళ్ళకి డబ్బులు కట్టొద్దు. ఒకవేళ మీరు తెలివితేటలు ఉంటే మీ సొంతంగా కట్టుకోవాలి తప్ప అసలు లాటరీ ఇల్లీగల్, అది గుర్తుపెట్టుకోండి, ఇది ఇల్లీగల్. సో ఇలాంటి వాటికి జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ 500 దినార్లకి రెసిడెన్సీ బిజినెస్ చేస్తున్న ఒక గ్యాంగ్ని అరెస్ట్ చేశారండి. 500 దినార్లకి వీసాలు అమ్మేస్తున్నారు వీళ్ళు. ఒక గ్యాంగ్ని అరెస్ట్ చేశారు. సో కువైట్లో వాతావరణం కొంచెం అస్థిరంగా ఉంది. సో ఈవినింగ్ కల్లా వాతావరణం కుదుట పడుతుంది, కానీ వాతావరణం చల్లగా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. తర్వాత ఫ్రైడే రోజున వఫ్రాలో ఎంబసీ వారి తరపు నుండి కౌన్సిలర్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు, వఫ్రా సైడ్ అనమాట. నెక్స్ట్ కువైట్ సిటిజన్షిప్ విత్డ్రా చేశారు కదా కొందరికి, వీళ్ళు ఆల్రెడీ కువైట్ గవర్నమెంట్ నుండి అంటే బ్యాంక్స్ నుండి 12 మిలియన్ దినార్లు లోన్ తీసుకున్నారంటండి. సో ఈ లోన్ కూడా రికవర్ చేసుకోవాలి గవర్నమెంట్. ఇప్పుడు మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే 2025 నుండి సౌదీ వచ్చిన టూరిస్టులకి ఏదైనా కొనుక్కుంటే అంటే గోల్డ్ కొనుక్కోవడం లాంటివి ఉంటాయి కదండి, వ్యాట్ ట్యాక్స్ ఉంటుంది కదా, ఈ ట్యాక్స్ మళ్ళీ రిఫండ్ చేస్తారంట టూరిస్టులు మాత్రమే. ఓకే, నెక్స్ట్ అల్కోసం ఏరియాలో చూడండి, స్టోన్స్ ఐస్ రాళ్ళు వర్షం కురుస్తుందండి. ఐస్ రాళ్ళు అనమాట, తల మీద పడ్డా తల పగిలిపోద్ది. ఐస్ రాళ్ళు వర్షం కురుస్తుంది కుసం ఏరియాలో. నెక్స్ట్ ఇద్దరు సౌదీ ఫ్రెండ్స్ హోటల్లో ఫుడ్ తినేసి బిల్లు నేను కడతాను, బిల్లు నేను కడతాను అని చెప్పి వాళ్ళు కొట్టుకున్నంత పని చేశారండి హోటల్లో అండి. ఇద్దరు ఒకరు కొట్టేసుకున్నామంట, అంటే బిల్లు నేను కడతాను, బిల్లు నేను కడతానని చెప్పి. నెక్స్ట్ 1977లో తీసిన ఫోటో అండి, జద్దాలో తీసిన ఫోటో. అప్పుడు జద్దా ఇంకా డెవలప్ కాలేదు, ఇది జద్దాలో ఫోటో. సో నెక్స్ట్ యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే యూఏలో 53వ నేషనల్ డే సందర్భంగా 53 GB ఫ్రీగా ఇస్తారు. ఈ లింక్ క్లిక్ చేయండి అని చెప్పి ఫేక్ లింక్స్ సర్క్యులేట్ అవుతాయి, అటువంటి లింక్స్ పైన క్లిక్ చేయకండి, గవర్నమెంట్ ఏమి ఫ్రీగా ఇంటర్నెట్ ఇవ్వదు. ఓకే, నెక్స్ట్ ఒక మహిళ, మనం చెప్పాను కదండి, ఒక ఫుజేరా ఆఫీస్లో ఒక మహిళ ఉంది, ఆమె యొక్క భర్త ఇండియాలో చనిపోయాడని చెప్పి ఆమెకు హెల్ప్ చేయడానికి కొందరు మిత్రులు రెస్పాండ్ అయ్యారు. ఏపీఎన్ఆర్టీ వారు కూడా రెస్పాండ్ అయ్యారని చెప్పి ఒక సమాచారం అందింది. నెక్స్ట్ 53వ ఈద్ అల్ హితియాద్ పురస్కరించుకుని 2269 మంది ఖైదీలకు క్షమాభిక్ష ప్రసాదించింది యుఏ గవర్నమెంట్. నెక్స్ట్ యుఏలో లోకల్ జాబ్స్, చాలామంది విజిట్లో వెళ్ళి జాబ్స్ చదువుతూ ఉంటారు కదా, ఫేక్ జాబ్స్ని సర్క్యులేట్ చేసి చాలామందిని మోసం చేస్తున్నారండి. ఒకటి వాళ్ళకి జాబ్ లేదు, మళ్ళీ వాళ్ళని మోసం చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి. వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే ప్రపంచవ్యాప్తంగా టాప్ క్వాలిటీ లైఫ్ ఇండెక్స్లో 4వ స్థానంలో ఉంది వామన్. అంటే మంచి మంచి ఆరోగ్యకరమైన ఆధునిక వసతులతో మంచి లాభాలతో జీవించే, ఆనందంగా జీవించే ఇండెక్స్లో మనకు ఒమానీస్ ఉన్నారు. ఇందులో 4వ స్థానంలో ఉంది. ఓకే, నెక్స్ట్ సుల్తానేట్ ఆఫ్ ఓమన్లో ఎక్స్పర్ట్స్ యొక్క సంఖ్య బాగా తగ్గిపోయిందండి. కారణం ఏంటంటే ఓమానైజేషన్. చిన్న చితక అన్ని జాబుల్లో ఓమన్లో జాబ్స్ ఇస్తున్నారు కదా, విదేశీయుల యొక్క సంఖ్య తగ్గిపోతుందంట. నెక్స్ట్ సిక్ లీవ్, ఆరోగ్యం బాగోకపోతే మనం సిక్ లీవ్ తీసుకుంటాం కదండి, డాక్టర్ యొక్క సర్టిఫికేట్ ఇచ్చి సిక్ లీవ్ తీసుకుంటాము. ఆర్టికల్ 82 ప్రకారం సో 21 రోజులు అయితే 100% శాలరీ పే చేసి ఇవ్వాలి. మరి పెద్ద పెద్ద సమస్యలు అయితే 182 రోజులు సిక్ లీవ్ ఇవ్వాలి. ఇది గవర్నమెంట్ రూల్. సో బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే జ్యువెలరీ ఎగ్జిబిషన్ జరుగుతుందండి బహ్రెయిన్లో. అత్యంత ఖరీదైన నగలు డిస్ప్లే చేస్తున్నారు, వజ్రాలు డిస్ప్లే చేస్తున్నారు బహ్రెయిన్లో జరుగుతున్న జ్యువెలరీ ఎగ్జిబిషన్లో. నెక్స్ట్ విదేశాల నుండి రప్పించిన రేర్ బర్డ్స్ అనమాట, అత్యంత తక్కువగా ఉండే బర్డ్స్ని సో బహ్రెయిన్లో డిస్ప్లేలో పెట్టారు, పిల్లలు అందరూ చూస్తున్నారు అనమాట. నెక్స్ట్ ఇషా షేక్ హైవే నుండి ఫుడ్ ట్రక్స్ ఏవైతే ఫుడ్ ట్రక్స్ మీద బిజినెస్ చేస్తారు కదా, ఫుడ్ ట్రక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసేయాలని చెప్పి ఆల్రెడీ ఒక ప్రపోజల్ వచ్చింది. అయితే ఇలాంటి ఫుడ్ ట్రక్స్ని తీసేయడం వలన ప్రత్యక్షంగా 500 ఫ్యామిలీస్ ఎఫెక్ట్ పడుతుంది వాళ్ళ జీవనోపాధి అని చెప్పి ఎంపీలు ప్రత్యామ్నాయ మార్గం చూపించాలని చెప్పి గవర్నమెంట్ సూచించారు. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే కొందరు ఆఫీస్ వీసాలకు వెళ్తున్నారు. ఆఫీస్లో సరైన వసతులు లేక వీళ్ళు ఒక ఇంట్లో కొన్ని రోజులు, ఒక ఇంట్లో కొన్ని రకరకాల ఇల్లులు మారుస్తున్నారు. సో మారినప్పుడల్లా శాలరీ వాళ్ళేమో ఈ ఖతారీస్ ఆఫీస్ వాళ్ళకి ఇస్తున్నారు, ఆఫీస్ వాళ్ళు శాలరీ వర్కర్స్ ఇవ్వట్లేదు. కొందరు సమస్యలు ఎదుర్కొంటున్నారు. సో మంచి మంచి మనుషుల ద్వారా చూసుకుని వీసాలకు వెళ్ళాలి, వర్క్ వెళ్ళాలి. తర్వాత ఈ ప్రసన్న లక్ష్మీ ప్రశాంతి అనే ఈ మహిళ 3 నెలల నుండి ఇంట్లో వాళ్ళతో కాంటాక్ట్ లేదండి. సో ఇది వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క ఫోన్ నెంబర్స్, ఎవరికైనా వివరాలు చేస్తే వాళ్ళు కొంచెం ఫోన్ చేసి తెలియచేయండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఖత్తర్ పనిచేయడానికి వచ్చాడు ఒక వ్యక్తి, ఇతను ఆచూకీ కూడా లేదు, అంటే ఫ్యామిలీతో కాంటాక్ట్ లేడు. ఇతను ఏంటంటే ఇంతకుముందు కాంటాక్ట్ అయ్యి ఫ్యామిలీతో ఖత్తర్లో జాబ్ పోయింది, నేను మాల్టా వెళ్తాను, మాల్టా దేశం వెళ్తాను, నాకు ఒక 5 లక్షలు కావాలి అంటే అతని భార్య తల్లి 5 లక్షలు అప్పు చేసి మరీ పంపించారు అతనికి ఖత్తర్కి. అప్పటి నుంచి అతను ఫోన్ స్విచ్ ఆఫ్ అంట. సో వీళ్ళు తెలంగాణ భవన్లో జరుగుతున్న ప్రజావాణి కార్యక్రమంలో ఆ కార్యక్రమానికి హాజరయ్యి వాళ్ళ యొక్క అప్పీల్ కంప్లైంట్ దర్జ చేశారు. సో భర్తను వెతికి పెట్టాలని చెప్పి కంప్లైంట్ తీసుకున్నారు ప్రజాభవన్ వాళ్ళు. సో వెతికి పెట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఏమన్నా ప్రోగ్రెస్ వస్తే నాకు తెలుస్తుంది, నాకు అక్కడి నుంచే మెసేజ్ వస్తుంది. సో మా అందా భీమరెడ్డి గారు మా మిత్రులు కాబట్టి సో ఏమన్నా తెలిస్తే మీకు కూడా తెలియజేస్తాను. ఓకే, బాబాయ్.